ఈరోజు నూజెండ్ల మండలం టి అన్నారం గ్రామానికి సంబంధించి ప్రసాద్ వైసీపీకి ఆ ఊర్లో ఏజెంట్గా కూర్చున్నాడనే ఉద్దేశంతో కావాలని చెప్పి నైట్ ఆయన్ని మర్డర్ చేయాలనే ఆలోచనతో కత్తితో పొడిస్తే లివరు, హార్ట్, లంగ్స్ మధ్యలో గుండా ఆ కత్తి దూరటం ఇప్పుడు కూడా చూడండి, అది ఇప్పుడు కూడా సీమి గారుతా ఉంది. దీన్ని 224 కేసు, 324 కేసు బుక్ చేశారు. ఏంటే మర్డర్ చేయటానికి పోసి ఇంత పెద్ద స్థాయిలో అతనికి దాదాపుగా ఇప్పుడు చాలా ఖర్చు అయింది. ఆరోగ్యశ్రీ కూడా లేని పరిస్థితి. అదే విధంగా ఈరోజు అతనికి ఏ రోజుకు ఆ రోజే అతని మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితి. ఆరు మనుషులు ఊరక ఊరేగుతా పోతున్నప్పుడు చిన్న వాళ్ళు ఘర్షణ చేసి వీళ్ళ మీద 307 పెట్టి 16 మందిని లోపలేపించారు. కనీసం ఇతన్ని అంత పెద్ద మర్డర్ చేయడానికి అటెంప్ట్ టు మర్డర్ కింద వచ్చినటువంటి దాన్ని కనీసం కేసు 324 అసలు ఏంటండి ఇది? అసలు బతుకుతుడో లేదో అనే గుంటూరు హాస్పిటల్లో దాదాపుగా నెల 15 రోజులు హాస్పిటల్లో ఉంటే దానికి ఈ విధమైనటువంటి సర్టిఫికేట్లు కూడా ఇస్తే ఆ విధంగా చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు 2 లక్షల రూపాయలు పార్టీ తరఫు నుంచి ఇవ్వటం జరిగింది. అదే విధంగా నేను 1 లక్ష రూపాయలు నేను ఇవ్వటం జరిగింది పార్టీ తరఫు నుంచి. ఆయన వాళ్ళ నాన్నకి మా దగ్గర ఏదో పని ఇప్పించడం జరిగింది. ఆ కుటుంబాన్ని ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఆంజనేయులు గారు చెప్తాడు, అదేదో కావాలని చెప్తున్నారని. నెల 15 రోజులు హాస్పిటల్లో ఉన్న సంగతి తెలుసుగా, ఆ నాన్న పొడిచారుగా, వాళ్ళ నాన్న కూడా కాలిరగ్గొట్టారుగా, ఎన్ని కనపడ్డాయి కదా, పేదవాడు కదా. కనీసం అంత దారుణం జరిగితే పోలీస్ వ్యవస్థ అనేది ఎక్కడ ఉంది అని అంటే కనిపించే పరిస్థితి లేదు. ఇక్కడ టౌన్ సిఐ గారు చెప్తాడు, ఇప్పుడున్న సిఐ గారు అప్పుడు రూరల్ సిఐగా ఉన్నాడు. ఇదే సిఐ గారు ఏమండి మరి ఇంత పెద్ద దారుణం జరిగితే 307 కంపల్సరీగా వేస్తానండి అని చెప్పాడు. 326కి పరిమితం చేసినటువంటి సిఐ గారు ఏ విధంగా దీనికి సమాధానం చెప్పతారు అని అడుగుతూ ఉన్నాం. ఏంటి ఈ దుర్మార్గం? కనీసం ఇంట్లో తగాతాడుకున్నా కానీ 307 చిన్న గొడవ జరిగినా 307 తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అటెంప్ట్ టు మర్డర్ ఇలా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే కాదండి, సిఐ గారు మీరు చేస్తున్నటువంటి పరిస్థితి ఎక్కడికి దారి తీస్తుందంటే పూర్తిగా లా అండ్ ఆర్డర్ అనేది కనిపించకుండా పోయే ప్రమాదం ఉంది. ఇలాంటి దుర్మార్గాలు ఒక ఆయన పొడిస్తే నన్ను ఏమైంది, నాకేం కాలేదని అంటే ఇంకొక ఆయన కూడా పొడుస్తారు. ఆయన ఏం చేయలేదు కదా, మనం ఎలాంటి కేసు లేదు కదా, ఏదో పిట్ట కేసు పెట్టారు. అదే విధంగా ఆయనే సిఐగా ఉన్నారు కారుమంచిలో, అప్పుడు రూరల్ సిఐగా 16 మంది మీద 307 పెట్టారు. వాళ్ళు కొట్టి వీళ్ళ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసు పెట్టారు. 100 మంది పోలీసులు ఉన్నారు.
డిఎస్పీ ఉన్నాడు. అటెంప్ట్ మర్డర్ చేయడానికి ఎలా వెళ్తారండి? 307 ఎలా పెడతామండి 16 మంది మీద? అవతల వైపు రెండు వర్గాలు ఘర్షణ పడితే అవతల వైపు ఏమీ లేదు, అవతల వైపు ఏమీ లేదు. పోలీస్ వ్యవస్థ అనేది డిఎస్పీ దగ్గర నుంచి 5గురు సీఏలు 100 మంది పోలీసులు ఉంటే 307 ఎలా వర్తిస్తుందని అడుగుతూ ఉన్నాను. ఎవరికన్నా కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, ఎవరికన్నా గాయమైందా అంటే ఏమీ లేదు. నేను అది ఏరేగా చెప్పట్లేదండి సీఏ గారు. ఇలా జరిగితే ఎవరైతే ఇలాంటి పనులు చేసి దాడి చేస్తారు, ఎన్ని అరాచకాలైనా సృష్టిస్తారు, లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఎక్కడ కనిపించకుండా పోద్దని ఇక్కడ ఉన్నాడు. ఇప్పుడు టౌన్ కు వచ్చారు ఆయన సీఏ గారు. ఆయన బాగా పల్లెటూరులో రూరల్లో బాగా కేసులు పెట్టాడు, బాగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాడు అని చెప్పి మళ్ళీ టౌన్ కు తీసుకొచ్చుకున్నాడు. మొన్న ముస్లిం సోదరులు చిన్న ఊరేగుంపులో జగన్మోహన్ రెడ్డి గారు పాట వేసుకుంటే వాళ్ళ పెళ్లిలో పాట వేసుకునే దానికి కూడా ఈయన పర్మిషన్ కావాలంట, ఈ సీఏ గారి పర్మిషన్. వాళ్ళు వేసుకోవచ్చు, వాళ్ళకి వీళ్ళే దగ్గరుండి పాటలు పెట్టియచ్చు. కానీ ఇది ఎలా చూస్తారండి? ఇవాళటకైనా కంపల్సరిగా 307 మీరు కేసు బుక్ చేస్తారా లేదా, లేని పరిస్థితుల్లో కోర్టు ద్వారా వెళ్ళేదానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ కాగితాలు, ఇవన్నీ సర్టిఫికేట్లు, ఇవన్నీ డాక్టర్లు ఇచ్చిన ఇవాళ కూడా అతనికి రెండు గుండెల మధ్య టీవీగా అర్థన సంగతి ఒక్కసారి సీఏ గారు చూడాలి. ఎస్పీ గారికి విన్నవించుకోవటం జరుగుతుంది. ఎక్కడ కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు. ఎస్పీ గారికి ఏం కనిపించట్లేదు, ఇక్కడ వీళ్ళకే కనిపించట్లేదు. ఎవరన్నా అడిగితే మిమ్మల్ని కూడా కేసు పెట్టి లోపలేస్తాం, అక్రమ కేసు ప్రయాణం ఇస్తాం, ఏదో ఒకటి పెడతాం, లోపలేస్తాం అని చెప్తున్నారు. ఎలా బెదిరించి ఎన్నాళ్ళు చేస్తారని అడుగుతూ ఉన్నాను. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది నిజంగా అండి. ఇంత దుర్మార్గం, నాకు దాదాపుగా 69-70 సంవత్సరాల వయసు వచ్చింది, ఇంత దుర్మార్గం ఎప్పుడు చూడలేదండి. ఎక్కడన్నా వాళ్ళ గొడవలు జరగాలంటే ఇలాంటి పరిస్థితి లేదండి. మొన్న ఎల్లటూరు అదే పరిస్థితి, మొన్న పలుకూరు అదే పరిస్థితి. మీరు బియ్యం కోటా గనక మాకు బియ్యం ఇవ్వకపోతే మిమ్మల్ని మీ కోటా తీసేస్తాం, మా కార్యకర్తకి మీరు కోటా ఇవ్వాలి, ఇవ్వని పరిస్థితుల్లో మిమ్మల్ని కేసు పెట్టి లోపలేపిస్తాం. ఏంటయ్యా పోలీసు వారు, ఏందయ్యా ఇదంటే మాకు ప్రెజర్ అంటారు. ఏంటి మీ ప్రెజరు? ఏంటయ్యా మీ ప్రెజరు? అది పోలీస్ స్టేషన్ లోకి తీసుకుపోవట్లా, పక్క గదిలోకి తీసుకుపోతుండు. మరి సీఏ గారు పక్క గదుల్లో కొట్టేయటం, ఈ దుర్మార్గాలన్నీ చేయటం, ఇది ఎంతవరకు వాస్తవం అని అడుగుతూ ఉన్నాను. మీరు నిరూపించమంటే మీరు రాత్రిపూట తీసుకొచ్చి లోపల గదుల్లో వేస్తే ఎక్కడ నిరూపిస్తారు? ఎవరు సాక్ష్యం చెబుతారు? సాక్ష్యం చెప్పిన వాళ్ళని లోపలేస్తామంటుంటారు. ఎట్లా జరిగింది ఇది? ఏమి ఇలా ఎన్నాళ్ళు చేస్తారు దాడులు? ఈ దాడులు ఆపండి అయ్యా, మంచి చేయండి అయ్యా, మంచి చేయండి చెప్తారు. ఎన్ఎస్పిలో నేను 4 లక్షలకే షాప్ ఇస్తానని చెప్పావు, మరి అట్టాటి మంచి పని 4 లక్షలకు షాప్ ఇవ్వు. మేము స్కూలు ఫస్ట్ వార్డు స్కూలు కట్టిస్తే ఈ రోజుకి అది ఏమి లేదు, ఏమి లేకుండా నేను రిబ్బన్ కటింగ్ చేశాడు. ఊరు ఇదేందో అప్పుడెప్పుడో సంవత్సరంన్నర ఆపేసిన బిల్డింగు ఊరిక స్లాబ్ వేస్తుంటే ఆ పనులు చేయకుండా గబగబా గబా పోయి టెంట్లు వేసి టెంట్ లో రిబ్బన్ కట్ చేశాడు ఈ ఆంజనేయులు గారు. ఏమండి ఆంజనేయులు గారు 210 కోట్లు వచ్చినాయి అంటాడు. కాకపోతే నీ 210 కోట్లు ఉరికిస్తున్నావయ్యా, మంచి చేయి, ఆ హాస్పిటల్ కట్టు. ఇక్కడ ప్రతి దాంట్లో బెదిరించటం, సాక్ష్యం చెబుతానంటే మిమ్మల్ని లోపలేస్తా ఉంటాం. ప్రెస్ లో ఏదైనా వాట్సాప్ లో పెడతామంటే సోషల్ మీడియా వాళ్ళని లోపలేపేయటం, హింసించటం, కొట్టియటం, దారుణాలన్నీ కొడుతున్నట్టు వాడు ఏడుస్తున్నట్టు వాట్సాప్ పెట్టి వానికి వినిపించాల. ఈ ఆనందం ఏంది ఆంజనేయులు గారు, ఈ ఆనందం ఏందండి నీకు? అదేంటంటే ఇలాగే గొడవలన్నీ జరుగుతూ ఉన్న పరిస్థితి. ఇవన్నీ ఇవాళ దీనితోటే ఈ ప్రసాద్ని పేదోడు రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబం, ఆ పిల్లల్ని ఇప్పుడు వచ్చిన ఆయన భార్య, ఆయన పిల్లలు, ఆ పిల్లలకి కనీసం స్కూల్కి పంపించేదానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 2 లక్షల రూపాయలు ఆయన డబ్బులు పంపించి, నేను 1 లక్ష రూపాయలు ఇచ్చి ఏదో ఆ వాళ్ళకి మా పొలం కాడ ఉండేదానికి ఒక నెలకు 10,000 రూపాయలు చొప్పున ఇస్తుంటే వాళ్ళ నాన్నకే సరిపోతున్నాయి. ఈ పిల్లలకి వీళ్ళకి ఏదీ లేదు. ఇలాంటి వాటికి మీరు ఏదన్నా మీ ఆరోగ్యశ్రీ ఎక్కడుందో కనిపించట్లా, మీ ఆరోగ్యశ్రీ ఏమైందో కనిపించట్లా. నువ్వు ఎంత అయినా అంత ఎత్తున ఎగిరారు ఆ రోజు, ఎంతోళ్ళు అంత ఎత్తు ఎగిరారు. ఆ ఎగిరిన వాళ్ళందరూ ఇవాళ ఏమైపోయినాయండి ఇవన్నీ? ఈ ఆరోగ్యశ్రీ ఏ హాస్పిటల్కి పోయినా చూడమంటుంటారు, ఆ నుంచి డబ్బులు రావాలా అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ అబద్ధాలు మాట్లాడటం, అబద్ధాలు చెప్పటం ఆపి వాస్తవాల్లోకి వచ్చి వాస్తవం జరుగుతుంది ఏందో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చూసి తగిన విధంగా న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. కానీ ఒకటి మట్టికి వాస్తవం అండి, ఇక్కడ ఒక ఆయన మానుకునే వరకు ఒక ఆయన, ఇద్దరు ఉన్నారండి ఈడ. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలతోటి ఇబ్బంది పడతా ఉన్నారు. వైసీపీ అంటే చాలు ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఆయన కాస్త సల్లు రెండు ఆయన తగులుకుంటాడు, రెండో ఆయన తగులుకోగానే మళ్ళా ఆయన సల్లు అనగానే ఆయన పోయి కాళ్ళు గడ్డాలు పట్టుకోగానే మళ్ళా ఫస్ట్ ఆయన వస్తాడు. ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు. బాబు ఆపండి అయ్యా, ఈ ప్రజల్ని ఇబ్బందులు పెట్టడం ఆపండి. అసలే రైతులు అల్లాడిపోతున్నారు. మీరు నిన్న ఇచ్చిన రైతు భరోసా అని చెప్పి అదేదే దాన్ని పేరు మార్చి ఏదో పెట్టారు, దాంట్లో మీరు ఇచ్చింది ఎంతమందికి చెప్పారు, గతంలో ఎంతమందికి వచ్చినాయో ఒకసారి ఆలోచిస్తారు. పేదవాడికి అన్యాయం జరిగితే అడ్డుకుంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇదే పరిస్థితి మీరు చేస్తే పూర్తి స్థాయిలో ప్రజా ఉద్యమం జరిగిద్దని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇదే పోలీస్ వ్యవస్థ ఏ విధంగా కొమ్ము కాస్తున్నారో మీకు ప్రజలు చూస్తా ఉన్నారు. ఇది ఎంతో కాలం సాగదు, ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని పోలీసు వారికి కూడా తెలియపరుస్తున్నాను. ఇది అన్యాయం, దుర్మార్గంగా కేసులు పెడుతున్నారు వినుకొండ నియోజకవర్గంలో. మరొకసారి ఆలోచించాలి అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇవాళ ఎలా ఉందంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉంది ఇక్కడ పరిస్థితి చూస్తే. ఈ పరిస్థితిని ఒకటో కృష్ణుడు గారు, రెండో కృష్ణుడు గారు అంటే మీ అందరికీ తెలుసు. ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి వారు మీరు మీ అరాచకాలు ఆపండి, అన్యాయాలు ఆపండి, దోపిడీ ఆపండి. కొండల కొండలు మట్టి దోపిడీ చేశారు, కొండల కొండలు ఎత్తేశారు, కొండల కొండలు రాయి, మట్టి, గ్రానైట్, ప్రతి ఒక్క భూమి ఎక్కడ దొరికితే అక్కడ ఎస్సీల భూములు ఇవన్నీ చేస్తున్నటువంటి పరిస్థితిని ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉందని కూడా మరొకసారి తెలియపరచుకుంటూ ఇంకొకసారి చెప్తున్నాను, ఈ ప్రసాద్ అనే కేసు తీసుకెళ్లి కోర్టుకు తీసుకెళ్లి అది చూయించి జడ్జి గారు ముందు పెట్టి చట్ట ప్రకారం ఇది 307 కాదా అవునా, ఇది అటెంప్ట్ మర్డర్ కాదా, అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రసాద్కి న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి, ప్రభుత్వం కూడా వారికి సహాయం చేయాలి అని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.